Hi friends, welcome to my channel. ఈరోజు మన కిచెన్లో చేసుకుంటున్న రెసిపీ వచ్చి జంతికలను చాలా టేస్టీగా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. అలాగే ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన వీడియో చూస్తే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ జంతికలను ప్రిపేర్ చేయడం కోసం ఫస్ట్ ఒక బౌల్ తీసుకుని అందులోకి ఒక కప్పు వరకు బియ్యం పిండి వేసుకోవాలి. అదే కప్పుతోటి ముప్పావు కప్పు శనగపిండి వేసుకోవాలి. తరువాత ఇందులోకి 2 టీ స్పూన్ల వామును వేసుకుందాం. వాము వేసుకుంటే జంతికలకు మంచి ఫ్లేవర్ వస్తుంది. రుచికి సరిపడగా ఉప్పు, తర్వాత 1 టీ స్పూన్ కారం, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్ల నువ్వులు, 3-4 టీ స్పూన్లు బటర్ని వేసుకోవాలి. బటర్ అనేది ఇలాగా మెల్ట్ చేసుకుని వేసుకుని కలుపుకోవాలి. ఇలా మొత్తం కూడా కలుపుకోవాలి. మనకు బటర్ సరిపోయింది లేదని తెలియడం కోసం ఇలా ఉండ కింద చుడితే మనకి ముద్ద కింద ఫామ్ అవ్వాలి. అలా కలిపితే మనకి బటర్ అనేది సరిపోయినట్టు. అలా కలుపుకుంటే మనకి క్రిస్పీగా వస్తాయి జంతికలు. తర్వాత ఈ పిండిని మనం వేడి నీళ్ళతో కలుపుకోవాలి. ఇలా అవసరాన్ని బట్టి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని పిండి అనేది చాలా సాఫ్ట్ డవ్ అయ్యేంత వరకు కూడా కలుపుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టు ఇలా పట్టుకుంటే జారిపోయేలాగా ఉండాలి పిండి. అప్పుడే మనకు జంతికలు అనేవి క్రిస్పీగా వస్తాయి. ఇలా కలుపుకున్న తర్వాత పైన కాటన్ క్లాత్ పెట్టుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుందాం. తర్వాత ఇలా జంతికల గొట్టాలను తీసుకొని వాటికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోవాలి. వాటికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని మనం కలిపిన పిండిని కొద్ది కొద్దిగా తీసుకొని ఇలా జంతికల గొట్టంలో వేసుకొని, మీరు డైరెక్ట్గా వేసే పొలం అయితే ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవచ్చండి. కొత్తగా వేసేవారి కోసం ఇలాగ ఏదైనా ఒక గరిటె తీసుకుని దానిపైన ఇలా తిరగేసుకొని వేసుకొని ఈజీగా చేసుకుంటే మనకి జంతికలు అనేవి రెడీ అయిపోతాయి. ఇలా రెండు వైపులన బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన జంతికలు అయితే రెడీ అయిపోతాయి. ఇలాగే పిండి అంతా కూడా నేను చూపిస్తున్నట్టు వేసుకొని ప్రిపేర్ చేసుకొని ఎంతో క్రిస్పీ అండ్ టేస్టీ అయిన జంతికలు అయితే రెడీ అయిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.